Welcome to A P News T V. Pulivendula ఎమ్మెల్యేగా ఉన్న Y S Jaganmohan Reddy one plus one security ఇస్తారు, కానీ మాజీ సీఎం అని జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చామని ఏపీ హోంమంత్రి అనిత అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కార్యాలయంలో నేరాల నియంత్రణపై మూడు జిల్లాల ఎస్పీలతో హోంమంత్రి అనిత సమీక్షా సమావేశం నిర్వహించారు. గత ఐదేళ్లలో పోలీస్ శాఖలో దర్యాప్తు కోసం మినిమం టూల్స్ లేవని ఎద్దేవా చేశారు. రాప్తాడులో పదకొండు వందల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తే జగన్ రాజకీయాలు చేయడం సిగ్గుచేటన్నారు. పొలిటికల్ చేయాలంటే చాలా విషయాలు ఉంటాయని వైసీపీ నేతలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు.
మీరు ఈ టెన్యూర్ గురించి అడుగుతున్నారు, మీరు పెరిగిన ఈ టెన్యూర్ గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి లాస్ట్ టెన్యూర్ తీసుకోండి. నైన్టీన్ టు ట్వంటీ ఫోర్లో ఒక్కొక్క ఇయర్ మీరు ఏ పీరియడ్ నుంచి ఏ పీరియడ్ వరకు అని చూసుకోండి. మీరు ఏ పీరియడ్ నుంచి ఏ పీరియడ్ వరకు అని చూసుకునేటప్పుడు పెరిగే అంటే కనుక నన్ను అడగండి, నేను చెప్తాను సమాధానం. ఈరోజు విశాఖపట్నం రేంజ్లో ఉన్న మూడు జిల్లాలకు సంబంధించిన రివ్యూ మన డిఐజీ గారు ఆధ్వర్యంలో ఈరోజు.
ఉండడం లేదు. ఈ పొలిటికల్ లీడర్స్ని వేరే పక్షం వాళ్ళు విమర్శిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి, ఎప్పుడో జరిగినవి కేసులు పెట్టి వాళ్ళు స్టేషన్లు దింపుతున్నారు.
సారీ, నాకు అర్థం కాలే, మళ్ళీ చెప్పండి.
అదే ఇక్కడ అధికారుల మీద దుర్భాషలు ఆడినా కేసులు నమోదు చేయని పరిస్థితి ఉంది. ఇక్కడ మినిస్టర్ అచ్చెన్నాయుడు నియోజకవర్గం సంతబొమ్మాల్లో పోలీస్ స్టేషన్లోనే ఏకంగా టీడీపీ మండల అధ్యక్షుడు ఈ కలెక్టర్ని, ఆర్డీఓని వీపు బద్దలు కొడతామని చెప్పేటటువంటి వ్యాఖ్యలు చేశారు. దాని మీద కేసు కూడా నమోదు చేయలేదు. ఏమని దీన్ని ఇది ఉద్యోగులు కూడా ప్రశాంతంగా పనిచేసే పరిస్థితి ఉండదు కనుక చేస్తే.
నన్ను ఎక్కడైనా ఎవరైనా అటువంటి పరిస్థితులు ఏదైనా వచ్చినా డెఫినెట్గా కేసు ఫైల్ చేయాలి. మీరు చెప్పారు కాబట్టి నేను ఒకసారి చెక్ చేసుకుంటాను.
మేడం, మనం చూసుకున్నట్లయితే లాస్ట్ దిశ యాప్ ఉండేది. ఇప్పుడు మీరు అన్నట్టుగా శక్తి యాప్ని తీసుకొచ్చారు.
ఏమైనా టూ ప్లస్ టూ ఇస్తారు, ఎక్కడైనా థ్రెట్ ఉందనుకుంటే టూ ప్లస్ టూ ఇస్తారు, మిగతాదంతా కూడా వన్ ప్లస్ వన్. ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఒక పులివెందులకి ఎమ్మెల్యే, వన్ ప్లస్ వన్ ఇవ్వాలి. కానీ కేవలం ఎక్స్ సీఎం అని ఒకే ఒక కారణంతో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం. వెళ్ళేది సెన్సిటివ్ ఏరియా, that కొంచెం కాంప్లికేటెడ్ ఏరియా. ఎక్కడైనా ఎటువంటి దట్టు వాళ్ళు ఏం చేశారంటే వాట్సాప్స్లో అది కొంత ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకున్నారు. మీరు ఇంతమంది రండి, అంతమంది రండి, ఇన్ని వెహికల్లో రండి, అన్ని వెహికల్లో రండి, ఇంత ర్యాలీగా వెళ్ళాలి, అంత ర్యాలీగా వెళ్ళాలి అని చెప్పేసి కొంత పోస్టులు పెట్టారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, కొంత మేరకు జనాలు వస్తారని. పదకొండు వందల మందికి పైగా పోలీసుల్ని మేము పెట్టాం. పదకొండు వందల మంది పోలీసుల్ని ఎస్పెషల్లీ హెలీప్యాడ్లోనే దగ్గర దగ్గర రెండు వందల యాభై మందికి పైగా పోలీసులు కూడా మేము పెట్టున్నాం. వాళ్ళు ఇంటెన్షనల్గా చేశారు. ఏదో అంటారు కదా, బాగా పడుకుని పోయిన వాడు లేపొచ్చు, పడుకున్నానని నటించిన వాళ్ళు లేపగలమా మనం? యాజ్ it is ఇది అదే మనోడిని కావాలి ఇంటెన్షనల్గా వాళ్ళు అక్కడికి రావాలి, ఆ హెలీప్యాడ్ దాని మీద ఏదో గీత పెట్టాలి, దాని మీద బయటికి వెళ్ళాలి, అప్పుడు రోడ్డు మార్గాన్ని పోవాలి. ఇది వాళ్ళ తాలూకా ప్లాన్ ఆఫ్ యాక్షన్. దానికి జరగాలి. వెయిట్, మీరు అడిగారు నేను చెప్తున్నాను, వినాలి. నాకు ఇంకా కంప్లీట్ అవ్వలేదుగా.